హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను బోడుప్పల్ టెలిఫోన్ కాలనీలోని ఎల్లమ్మ తల్లి ఆలయంలో ఉన్నానండి. ఈరోజు ఈ ఆలయంలో లందగోళం అనే కార్యక్రమం జరగబోతుందండి. లందగోళం అంటే నాకు తెలిసిన చిన్న విషయం చెప్తానండి. ఎల్లమ్మ తల్లికి తన కొడుకుతో గొడవలు జరుగుతాయటండి. ఇంట్లో జరగడం వలన ఎల్లమ్మ తల్లి ఎవరికి కనిపించకుండా ఈ లందగోళంలో దాక్కుంటుందంట. ఇది మురికి వాడలల్లో ఉంటుందట అండి. లందగోళానికి వెళ్ళే ముందు ముందుగా బోనాలు సమర్పిస్తారండి. ఇక్కడ నాలుగు బోనాలు కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ పొలిమేర దేవతలకి నాలుగు బోనాలు చేశారండి. బంగారు మైసమ్మకి, పోచమ్మకి, బొడ్రాయి, ఇంకొకటి లందగోళం దగ్గరికి తీసుకెళ్తారు.
నాది.
ధ్వజం నమంత చిత్తదూలిగా భవాబ్ధ పీరవంజని హఠాత్ కరోమి సదా.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే లందగోళం. అమ్మవారు ఎవరికి కనిపించకుండా ఈ లందగోళంలో దాక్కున్నారు.
మైసమ్మ ఓ రాణి ఓ గంగా భవాని కరదూరుగా వీరాయనమ్మ వీరాయ గంగా కోటి కష్టాలు నాలుగేళ్ళు ఎల్లదాకా తండ్రి పేరు చెప్పొద్దన్నాడు, తండ్రిని చంపినోరి పేరు చెప్పొద్దన్నాడు వాళ్ళనాడు ముని రాదైనా. ఇరవై నాలుగేళ్ల కథ ఎట్ల నడవాలని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ జోగురాలు అవతారం ఎత్తినది. జోగురాలంటే కనుక నేను సూర్యుణ్ణి పట్టాలి, సుక్కబొట్టు పెట్టాలి, చంద్రుణ్ణి పట్టాలి, జడకొప్పులు వెయ్యాలి, తెల్ల ఈర కట్టాలి, మల్లెలొడి పోయాలి. ఒక చెయ్యేమో ముత్తైద రూపం ఉండాలి, ఒక చెయ్యి ముండ రూపం ఉండాలి. ఆ జోగురాలు వేషం వేసుకోవాలి బిడ్డ, నీకు తగ్గ పాట పాడాలి, పాట తగ్గట్టు వేషం ఉండాలి, వేషము తగ్గట్టు ఆటలు ఆడాలి. గంగ దాటినాక సాలి చక్రాపురి పట్నము, సాలి చక్రాపురి పట్నము లోపల పద్దెనిమిది కులాల జాతి నీతుల వాళ్ళు ఉన్నారు. నీ భక్తి మెచ్చు ఎవరింటి పోయినా నీ పేరు చెప్తే ఎల్లు ఎల్లమ్మంట ఎల్ల కొడతా ఉన్నారా. మాతవాడకొచ్చిన కొడుకు రాముడే రాముడు. అయ్యా ఓ కొడుకు రాముడా రావయ్యో.
అయ్యా ఓ కొడక పరశురామ పరశురామ, నువ్వు అయ్య వట్టికేరా నారాముడు, మాతావాడల్లరా పరశురామ. అడిగలు కొడుకులే కొడుకులు పట్టంగా కొడుకులు పట్టంగా
ఏ చైర్ తీసేయి.
ఎదలే రావంగా ఏనక ఎల్లమ్మ వందల దుంకంగో బ్రహ్మణ సల్లున రానేనా సల్లున రానేనా ఏనక ఎల్లమ్మ ఎల్లమ్మ పేరు అంటే ఉన్న పనులు బొమ్మ పేరు మీద కూర్చున్న వాళ్ళ ఎల్లమ్మ పేరు మీద ఆ ఎల్లమ్మ పేరు మీద కారణం రెండు వేల పదహారులే వాళ్ళు పోయారో అమ్మ వాళ్ళు పోయారే అమ్మవారు ఎల్లమ్మ బియ్యం పోయారో. మానడు మానడు ముత్యాలాట మల్లెపూల దండాలాట అడ్డడేసి ముత్యాలమ్మ అల్లిపూల దండాలాటమ్ము ఆడరంట వీరాలంట ఆడకట్టు అక్కాలాట ఆడకట్టు అక్కాలాట పటేల్ ఆ ఆమె రెండు రెండు రామన చందనాలు వెన్నెల ఎల్లమ్మ తల్లి సంబరాలు అడ్డడేసి ముత్యాలమ్మ అందరుండి బయటికి కావై కాపాడవే ఎల్లమ్మ.
రెండు ముచ్చట్లు చెప్పి వెళ్ళిపోవాలి. బస్సు డిపోలకు బస్సు వచ్చిపోయినట్టు కాదు. అట్లా పోవద్దు తల్లి, అట్లా పోవద్దు. మొన్న తక్కువ అయిందా ఆనందమైందా చెప్పాలి.
ఆనందమేనా అంత శివశాస్త్రం.
ఏం తక్కువ ఇప్పుడు అడుగురి. కాళ్ళు మాత్రం చల్లంగా చూడు తల్లి.
నా తండ్రి శంకరుడా, పదివేలు నాయనా, ఏకశరణయ్యా, పదివేలు నా మూడు గుండ్లల్లా ఆనందమేనా
చెప్పాలి తల్లి, గుళ్ళున్న దేవత చెప్పాలి.
శరణయ్య నీకు.
నాది ఉమరార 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 సహాయ్. నాది ఉమరార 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 సహాయ్. నాది ఓంకార పరుడ సహాయ్. నాది ఓము జంగామ సహాయ్. నాది ఓముల్లో ఉన్న సహాయ్. నాది శివనీలకంఠ సహాయ్. నీది పదివేలు తండ్రి సహాయ్. నాది పల్ల జేలవాడ సహాయ్. నాది జల రామలింగ సహాయ్. నేను నిన్నేడుకుంటూ సహాయ్. నీలగుండంబు తండ్రి సహాయ్. పాలగుండంబు నీది సహాయ్. ఉపమాల గలవాడ సహాయ్. జపమాల గలవాడ సహాయ్. నీది రుద్రాక్షమాల సహాయ్. నాది కైలాసపరుడ సహాయ్. ఇక నన్ను గన్నవాడ సహాయ్. నా తండ్రి శంకరుడ సహాయ్. నేను నిన్నేడుకొందు సహాయ్.
పక్కాన పార్వతి సహాయ్, నడినెత్తిన గంగ సహాయ్, అది తొక్కేది గంగ సహాయ్, అది మొక్కేది గంగ సహాయ్, అది కూరట్ల గంగ సహాయ్, నాది గంగ నీకు శరణు సహాయ్, నా తండ్రి బ్రహ్మదేవ సహాయ్, నా తండ్రి విష్ణుదేవ సహాయ్, నాది తల్లి లక్ష్మమ్మ సహాయ్, తల్లి సారాసు అమ్మవారు రేణుక సహాయ్, ఆదిశక్తిని నేను సహాయ్, గుల్లున్న దేవత సహాయ్, గుల్లె దీపాన్ని నేను సహాయ్, కోరిన మాతవాడ సహాయ్, నాది జాంబవంతుల వాడ సహాయ్, పెద్ద మాతరింటికి సహాయ్, పెద్దాడి విల్లాను సహాయ్, ఏడిళ్ళ ఎరక సహాయ్, నాది మూడిళ్ళ జోగు సహాయ్, నాది సకల సంతోషంబు సహాయ్, ఆనందంబుతోని సహాయ్, చేసేది పూజల్లో సహాయ్, నేను మెచ్చిన కొడుక సహాయ్, మొక్కేది మొక్కుల్లో సహాయ్, నేను నచ్చిన కొడుక సహాయ్, వాడు కదా నేను సహాయ్, గ్రామాన్ని కాపాడుతున్నా సహాయ్, వాడిని కాపాడుకుంటున్నా సహాయ్, ఇప్పుడు ఎట్లయితే కొడుక సహాయ్ ఎత్తి గొలుసుకుంటుర్రో సహాయ్, నాది ఆనందముతోని సహాయ్, సకల సంతోషముతోని సహాయ్, మీ పిల్ల పాపలను సహాయ్ నేను కాపాడుకుంటా సహాయ్, ముందడుగు నాదంటి సహాయ్, వెనకడుగు మీదంటి సహాయ్, ఏమి పర్వాలేదు పొర్రి సహాయ్.
చప్పట్లు కొట్టు గట్టిగా. సెలవు. హారతి పట్టురమ్మ.
ఆడిది పట్టుకున్న ఆడపిల్లలు.
మీ ఇంటికి వచ్చారు, మా ఇంటికి రాలేదు అంటారు.